అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన ఒక రెండు మూడు రోజులుగా జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మొన్న మంగళవారం ఉదయం అండి, నేను గుడికి బయలుదేరాను. నేను ఎనిమిదికి వెళ్దాం అనుకుంటే అది పది అవుతుంది ఖచ్చితంగా. అందుకే ఈసారి నుంచి ఆరు అనుకుంటాను, లేదా తెల్లవారుజాము అనుకుంటాను. నాకు అసలు అలాగా ఆరు లోపు అలా నడుచుకుని వెళ్ళి ఒక గుడికి వెళ్ళి రావాలని కోరికండి. ఏంటో లేస్తాను ఆరు అవ్వకుండానే, ఆరు ఆరున్నర మధ్య ఒకసారి ఆరు అవ్వకుండానే లేస్తాను. కానీ అంత తొందరగా తెమలలేనమాట. ఏవో పనులు అలా కనిపిస్తూనే ఉంటాయి. అయితే మొన్న మంగళవారం బయలుదేరాను, ఎందుకో వెళ్ళాలనిపించింది నాకు. అయితే ఏంటంటే నృహర్ని తలుపేసుకోమని చెప్తున్నాను. వాడిని, అమ్మ నడిచి వెళ్తావా, ఆటో బుక్ చేసుకోలేదా అన్నాడు. లేదు, నాకు ఈరోజు నడిచే వెళ్ళాలనుంది అన్నాను. అయితే ఇదివరకు ఒక్క గుడికి వెళ్ళాను చూడండి, ఆ గుడికైతే మెట్లు అక్కర్లేదని. అక్కడికా అంటే లేదు, అక్కడికి వెళ్ళను, నేను మెట్లెక్కి గుడికే వెళ్తాను, రోడ్డు మీద ఉన్న గుడికే వెళ్తానని చెప్తున్నాను. ఇక్కడికైతే మెట్లు ఎక్కక్కర్లేదు కదమ్మా అంటే, లేదు నాకు ఆ మెట్లెక్కి గుళ్ళో ఉన్న హనుమని చూడాలనుంది, ఈరోజు మంగళవారం కదా, ఆ హనుమ దర్శనం చేసుకోవాలనుంది, అందుకే రోడ్డు మీద ఉన్న ఆ గుడికే వెళ్తాను, మెట్లు ఎక్కాల్సి వచ్చినా సరే అన్నాను. సరే, అంటే అక్కడ గుళ్ళో మెట్లు ఎక్కాల్సి వచ్చినా మెట్లెక్కినా రోడ్డు అంతా నడవక్కర్లేదు కదా. కానీ నాకు ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తూ ఉంటుంది, ఎందుకో నడిచి వెళ్ళాలని. అంతేకాదు దారిలో పళ్ళు పువ్వులు అవి కొనుక్కోవాలి కదా అని చెప్పి ఇలా మా తమ్ముడి దగ్గరికి వచ్చాను. మొత్తం మా తమ్ముడు పిల్లలు వీళ్ళు చక్కగా ఆడుకుంటున్నారు అలాగ పరిగెట్టి. ఇంకా నాలుగు రోజులు ఆగితే స్కూల్స్ అన్నీ ఓపెన్ చేస్తారు. ఇంకా ఈ పిల్లలందరికీ మళ్ళీ చదువు జాసలో పడాలి. ఏమ్మా మా తమ్ముడు ఏమయ్యాడు
తోటకు పోయిండక్క కుంకుమ.
ఇప్పుడా? కుంకుమ కాదు, తోటకు ఉదయాన్నేగా పోతాడు.
పోయి తెచ్చింది మాలు దగ్గర పడ్డాయని మళ్ళా.
అయిపోయి. అబ్బో సూపర్, మళ్ళీ ఇప్పుడు తెస్తాడా? ఇవి కలెక్టర్ కదా?
ఈవినింగ్ వస్తాడు, ఈవినింగ్ ఫైవ్కి వస్తాడు.
అవునా? ఇప్పుడు ఇవి ఏ పళ్ళు ఎలాగో నాకు చెప్పు.
బంగినపల్లి కేజీ యాభై.
అయ్యి బంగినపల్లి ఇంత చిన్నగా ఉన్నాయండి,
అవి చెట్టు మీద షాప్.
షేప్ కూడా అలా లేదే.
పండు బాగుంటుంది.
చాలామంది ఈ కలెక్టర్ కాయల్ని తోతాపురి అంటారు కదా ఇక్కడ హైదరాబాద్ అంతా కూడా, తినడానికే కొనుక్కుంటారండి. మాకేంటంటే కలెక్టర్ కాయలు చూస్తే బెల్లం ఆవకాయ పెట్టుకోవాలని కోరిక అలా అలా పెరిగిపోతూనే ఉంటుంది. వందకు మూడు కిలోలట. అక్క తీసుకో అక్క చిత్తూరు మామిడికాయలు అంది. అమ్మాయి చిత్తూరైనా పొత్తూరైనా సరే నేను ఇప్పుడు కొనేటట్లేను, ముక్కలు కొయ్యలేను నేను. అంటే చాలా గట్టిగానే ఉంది కాయ, వందకు మూడు కిలోలు ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియదు కానీ మొక్కలు కోయలేనమ్మా నేను, మీ దగ్గర మొక్కలు కొట్టి వాళ్ళు ఉంటే తీసుకుని ఉండేదాన్ని అన్నాను. సరే అక్కడ దసరి రకం ఒక కిలో, బంగినపల్లి ఒక కిలో తీసుకున్నాను. అయితే బంగినపల్లి చాలా చిన్నగా ఉన్నాయి. ఇంక ఇలా ముందుకెళ్తుండగా ఎప్పుడూ కొనే ఈ పువ్వుల దుకాణం కూడా మూసింది. సరే ఇంకా ముందుకెళ్ళేసరికి బంగినపల్లి ఇంకో చోట పెట్టారనమాట. మళ్ళీ ఇంకో కిలో తీసుకున్నాను. తీసుకొని అలా ముందుకెళ్ళాక పువ్వులు కూడా కనిపించాయి, అవి కూడా తీసుకున్నాను.
అయితే మొన్న అటు మొన్న పెట్టిన వీడియోస్ కండి అన్ని వ్యూస్ వస్తాయని నేను అస్సలు అనుకోలేదు. అయితే చాలామంది కరెక్టే అని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగా కాకుండా కొంచెం తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకెందుకు, మీ కంటెంట్ మీకు లేదా, సోది ఎక్కువైంది, తలనొప్పి, నీ బొంద, ఇలాంటివన్నీ అన్న వాళ్ళన్నీ కూడా ఉన్నారు. అయితేనండి నేను ఏదో ఒక్క కామెంట్ ఏదో ఒకటో రెండో డిలీట్ చేశాను తప్ప అన్నీ ఉంచానండి. అన్నిటికీ రిప్లై కూడా ఇస్తాను. కొంచెం బిజీగా ఉన్నాను ఇవాళ పొద్దున్న ఉన్న బిజీ వేరనమాట, ఆ తర్వాత చెప్తాను. అయితే ఏంటంటే మనం ఒకసారి పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి అడుగు పెట్టాక ఏదైనా ఇంక భరించాల్సిందే తప్పదు. ఇప్పుడు సపోజ్ సినిమా తారల్ని, సినిమా ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని ఎలా అనుకుంటున్నాం? అయితే ఇవన్నీ వాళ్ళ వరకు చేరవనుకోండి, అయితే చేరుతున్నాయి ఈ రోజుల్లో సోషల్ మీడియా పుణ్యమాని. వాళ్ళు అలాగ అన్నిటికీ ఆలోచించుకుని కూర్చుని వెనక్కి తగ్గితే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు కదా. అయితే ఇది ఎవరినో తిట్టాలనో నాకేది వ్యక్తిగత ద్వేషమో ఉండి చేసిన వీడియో అయితే కాదు. నిజంగా నేను అన్ని వ్యూస్ వస్తాయని ఊహించలేదు అసలు. మరి గతంలో fun month dark comedy controversy చేశాను, దానికి వచ్చాయా అన్ని వ్యూస్? అలాగే సోనూ సూద్ చేసిన వ్యాఖ్యలకి చేశాను, దానికి వచ్చాయా అన్ని వ్యూస్? రాలేదు కదా. ఇది ఎందుకో అలా సజెషన్స్లోకి వెళ్ళింది, వర్క్ ఫ్రమ్ హోమ్ టైటిల్ పెట్టడం వల్ల అయి ఉంటుంది అంతే తప్ప. ఓకే, నేను ఇంకోటి అంటాను, మరి ఎప్పుడు ఏ వీడియో చూడని వాళ్ళు ఇది ఎందుకు చూశారు అంటే కాంట్రవర్షియల్ వీడియోస్ చూడడానికి జనాలకి ఎక్కువ ఇష్టం అన్నమాట. చేసేవాళ్ళు అది తిడుతున్నారు, కానీ చూసేవాళ్ళు అవే చూస్తున్నారు. ఎవరేమనుకున్నా సరేనండి, చూసినా చూడకపోయినా, తిట్టినా తిమ్మినా ఏదైనా సరే మరీ ఏక మరీ వినలేని కామెంట్లు, వినలేని పదాలు, చదవలేని పదాలు అయితే డిలీట్ చేస్తాను తప్ప నేనేమి డిలీట్ కూడా చేయాలనుకోవడం లేదు. అంత ఇప్పుడు మనం ఒక ఒకళ్ళని ప్రశంసించడానికి, పొగడడానికి ఎంత టైం అయినా తీసుకోవచ్చు, కానీ తిట్టడానికి మన సమయంలో ఒక్క ఒక్క క్షణం కూడా వృధా చెయ్యొద్దు అని నా అభిప్రాయం. నా గురించి అని కాదండి. సరే, గుడికి వచ్చాను కదా, ముందు ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
శృణోతి. ఓం బ్రహ్మ ఓమిదం సర్వం ఓం సోమితి శస్త్రాణి చ సంతి ఓమిత్యః ప్రతిహరం ప్రతిగృణామి ఓమితి బ్రహ్మా శృణోతి.
ఇక్కడ వేంచేసి ఉన్న వెంకన్నకి నా మీద కోపం వచ్చిందండి. ఎందుకో, ఎందుకంటే ఇంటి దగ్గర బయలుదేరే ముందు హనుమాన్ చూడడానికి ఈ గుడికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఆహా సరే నీ పని అలా ఉందా అనుకున్నాడు స్వామి. దర్శనాలు అయితే దర్శనం ఉంది కానీ అర్చన లేదనమాట. ఎందుకంటే అక్కడ అభిషేకం జరుగుతోంది, ఆలయంలో బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి అనమాట. చూశారు కదా, అక్కడ పెరుమాళ్ళని వేంచేపు చేసి అక్కడ అభిషేకం చేస్తున్నారు.
అయితే అభిషేకం అనంతరం అర్చన ఉంటుందని చెప్పారు. అప్పటికే చాలాసేపు అక్కడ నించున్నాను. కూర్చోండి అంటారు అక్కడ ఉన్న వాళ్ళు, పాపం ఆవిడ ఎవరో ఆడవాళ్ళు అంటే, అయ్యో అంత కిందన కూర్చునే భాగ్యం నాకు లేదండి అని చెప్పి కొంతసేపు అక్కడ అలా నించుని అది చూసి, తర్వాత ఇక్కడ బల్లలు ఉంటే అక్కడ కూర్చుని కొంతసేపు ఏదో చదువుకొని అలాగే చుట్టూ వీడియో తీసి కిందకు వచ్చాను హనుమ దగ్గరికి. ఇక్కడండి బాగా పూజ చేస్తారండి హనుమకి. మధ్వ సంప్రదాయం అనమాట ఆ అర్చకులది. నిజానికి మధ్వులకి హనుమ అంటే చాలా అభిమానం అండి, చాలా ప్రేమ వాళ్ళకి, హనుమ అంటే చాలా ఆరాధన. అయితే మీదన అక్కడ పెరుమాళ్ళకి అభిషేకం జరుగుతుంది కదా, ఆ తీసుకెళ్ళిన పళ్ళు పూలు అన్నీ అక్కడ ఎక్కడ పెట్టాలని చూస్తుంటే ఆవిడ అన్నారనమాట, అక్కడ పెద్ద బేసిన్ ఉంది అందులో పెట్టిండని. అందులో సగం సగం పైగా అక్కడ పెట్టాను, కిందకేమో తీసుకొచ్చాను హనుమకి మామిడి పళ్ళు పువ్వులు కూడా తీసుకొచ్చాను. బాగా పూజ చేస్తారండి, అష్టోత్తర శతనామాలతో ఆరాధన చేశారు, అర్చన చేశారు. ఆ తర్వాత మామూలు తీర్థం అది కూడా ఇచ్చారనమాట. అక్కడ అల్కాపురి జంక్షన్లో కూడా ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది, కానీ అక్కడికంటే కూడా నాకు ఇక్కడికి రావడం ఇష్టం అనిపిస్తుంది ఎందుకో. ఏమండి, ఇక్కడ ఉన్న హనుమకి ఒక మహిమ, అక్కడున్న హనుమకి ఒక మహిమ ఉండదు. అలాగే మన ఇంటి దగ్గర ఉన్న గుళ్ళో అయినా వెంకన్న ఒకేలా ఆదరిస్తాడు, ఒకేలా దీవిస్తాడు. అసలండి ఆ మధ్య ఎంత చల్లబడిపోయింది హైదరాబాద్ అనుకున్నామా, టాపు లేచిపోద్ది అన్నట్టుంది ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్. ఈ రోజుకు కూడా బీభత్సమైన ఎండలు, ఎండలు మండిపోతున్నాయి ఏకంగా. అలాగా ఇంకా అట్నుంచి ఇంక నడిచి రాలేక ఆటోలో వచ్చానులేండి. అక్కడ రోడ్ నెంబర్ సిక్స్టీన్ వెళ్ళేటప్పుడు మలుపు చూశారు కదా, అక్కడ మంచి కూరలు అమ్ముతారు. అయితే ఏంటంటే కొందామా అక్కడ ఆగి అనుకున్నాను, కానీ ఇంట్లో పెద్ద గుమ్మడికాయ ఉంది, వంకాయలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని వచ్చేసాను. అయితే ఇంటికి వచ్చాక ఈ గుమ్మడికాయ పని పెట్టానమాట. ఇది నిజానికి యాభై రూపాయలండి గుమ్మడికాయ. మూడు వారాల క్రితం శుక్రవారం సంతలో కొన్నది, అది అలాగే ఉంది. సరే నృహర్ని అడిగితే ఇది కూర చేయమన్నాడు, తింటానన్నాడు కూర. అయితే ఏంటంటేనండి నాకు నవ్వు వస్తుంది, యాభై రూపాయలు ఇది నిజానికి వంద నూట ఇరవై రూపాయలు ఉంటుందండి ఆ కాయ, ఇంకా ఎక్కువే ఉన్నా ఆశ్చర్యపోకర్లేదు. అతను ఎందుకో ఆ రోజు యాభై రూపాయలు అంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. మా నాయనమ్మ రిక్షా బేరవాడ్డం ఎలా ఉంటుంది తెలుసా, ఎలా ఉండేదంటే, రిక్షా పిలిచేది ఆవిడ ఎక్కడికైనా వెళ్ళాలంటే, వచ్చేవాడు. ఎంత నాయనా ఫలానా చోటుకంటే రెండు రూపాయలండి అనేవాడు. అయ్యో నాయనా రెండు రూపాయలైనా ఎలా బతుకుతావురా ఇంత వెర్రివాడివి అనేది. అంటే వ్యంగ్యం అనమాట, ఇంత ఎక్కువైతే ఎలాగని. పాపం కొందరు అర్థం చేసుకునేవారు, కొందరు ఊరుకునేవారు. మేమేమో పాపం ఎందుకమ్మా అలాగా బేరం ఆడితే మామూలుగా ఆడొచ్చు కదా, అంత వ్యంగ్యం ఎందుకు అన్నట్టు అనేవాళ్ళం అనమాట. అలాగే పాపం నాకు ఈ గుమ్మడికాయ యాభై రూపాయలు ఇస్తే, యాభై రూపాయలకి ఇచ్చేస్తే నాకు చాలా బెంగ అనిపించిందండి. ఎందుకు ఇంత తక్కువకి ఇచ్చేస్తున్నారా అని. కాయ చాలా బాగుంది, మూడు వారాలైనా చూసారా ఎంత బాగుందో. అయితే ఆ గుమ్మడికాయ అలాగా నువ్వుల పొడి వేసి కూర చేశాను. నిజానికి బెల్లం వేసుకుంటారు ఈ కూరలో, గుమ్మడికాయ తీపి అయినా సరే బెల్లం వేస్తారు. నేను చిన్న ముక్క వేసాను అనమాట.
ఇందాక వీడియో వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు కదా, నిజంగా నేను ఊహించలేదండి అన్ని వస్తాయని. అయితే చాలామంది కూడా పాజిటివ్గానే స్పందించారు. కొంతమంది ఏంటంటే వీరాభిమానులు ఇలాగా అలాగా అనడం మొదలెట్టారు. కానివ్వండి, అభిమానం నేను తప్పనన్ను, నువ్వెందుకు చేస్తున్నావు ఇలాంటి వీడియోస్, నీకు కంటెంట్ లేదా, ఇలాగా అలాగా. పోనీ నాకు కంటెంట్ లేదనే అనుకోండి, కాంట్రవర్సీనే నా కంటెంట్ అనుకోండి, నాకేం నష్టం లేదు. నిజంగా సమాజానికి చెడు చేసిన వాళ్ళని, ద్రోహం చేస్తున్న వాళ్ళని, మన మధ్య తిరుగుతూ ముంచేస్తున్న వాళ్ళని ఎవ్వరూ ఏమనలేరండి. నిజంగా అంటే ఆ అక్రమాలు చేస్తున్న వాళ్ళని, ధర్మం ముసుగులో అధర్మం చేస్తున్న వాళ్ళని, సమాజానికి ద్రోహం చేస్తున్న వాళ్ళని ఎవ్వరూ ఏం మాట్లాడలేరు. కానీ ఏదైనా ఇలాగ చేస్తే మాత్రం అందరూ పుట్టుకొచ్చేస్తారు నీతులు చెప్పడానికి. కొంచెం ఎవరో తిడుతూ కామెంట్ పెట్టారనమాట, నన్ను కాదు, అది డిలీట్ చేశాను. ఏమండి, ఎవరైనా ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు మళ్ళీ వీడియో చూస్తుంటే కనుక ఏమీ అనుకోకండి, ఎందుకంటే నేను అలాంటివి ప్రోత్సహించను, ఎంకరేజ్ చేయను. ఒకళ్ళని తిట్టాలని తిట్టించాలని కాదు నా ఉద్దేశం. నేను ఒక్కటే సూటి ప్రశ్న అడుగుతానండి. సరే కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్తున్నారు, ఓకే, చీరలు, నగలు, క్రీములు ఒకళ్ళనే కాదండి, మొత్తం అందరూ అలాగే ఉన్నారు. కొనుక్కోండి కొనుక్కోండి అనే చెప్తున్నారు. సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అయితే ఒకటి ఓకే, వాళ్ళు కొనుక్కున్నారు, చూపించారు. మరి సైట్లు కొనుక్కోమని చెప్పిన వాళ్ళు అవి వాళ్ళు ఎందుకు కొనుక్కోలేదు? అలా ఎందుకు ప్రశ్నించడం లేదు ఎవరును? ఆ సైట్ మేము కొనుక్కున్నాము, ఇదిగో రిజిస్ట్రేషను, బాగుంది వెంచరు, మీరు కొనుక్కోండి అని చెప్పాలి కదా. వాళ్ళు ఇంకో సైట్ కొనుక్కోలేని వాళ్ళు ఏం కాదు, కోటీశ్వర్లు, ఇంకా చెప్పాలంటే ఎక్కువేనేమో. కొనుక్కుంటే నష్టమే ఉంది, ఎవరైనా వాళ్ళలో కొనుక్కోవచ్చు. అందరూ బాగా డబ్బున్న వాళ్లే. అన్నీ కొనుక్కున్నాం, ఇది కొనుక్కున్నాం, అది కొనుక్కున్నాం అని చూపించిన వాళ్ళు మేము ఈ సైట్ ఈ వెంచర్ ఇందులో కొన్నాము, మీరు కొనుక్కోండి, నమ్మదగిందని ఎందుకు చెప్పట్లేదు? మా పేరు చెప్తే డిస్కౌంట్ ఉంటుంది అని చెప్తున్నారు. అంటే యాభై వేలు డిస్కౌంట్ మనకే ఇచ్చారంటే యాభై వేలు తగ్గింపు అనుకోండి. ప్రమోట్ చేసినందుకు వాళ్ళకెంత ఇచ్చుంటారు? లేదా తర్వాత ఇంకా ఆ సైట్ రేటు అసలు అసలు వాల్యూ కంటే ఎంత పెంచుంటారు? సైట్ ఇదిగో మేము కొన్నామండి, నమ్మదగినది అని చెప్పి చూపించాలి ఆ పత్రాలు. అప్పుడు ఎవరికైనా నమ్మకం కలుగుతుంది. వాళ్ళేమో చెప్పేవి చెప్పేస్తారు, జనాలు మోసపోతారు. అవి గమనించి చెప్పిన ప్రజల్ని మేలుకొల్పిన వాళ్ళకేమో తిట్లు. అయితే నిజంగా ఇలా చెప్పే వాళ్ళకి తిట్లు తప్పవండి, తిట్లు దీవెనలు తప్పవు. మరి అలాంటివన్నీ పట్టించుకుంటూ వెళ్తే ఎప్పటికీ ఎవరికి ఏ మంచి చెప్పలేము. అయితే మంచి మీరు చెప్పాలా, మాకు తెలీదా అనుకోవచ్చు. మరి తెలియకే కదండి నష్టపోయారు. కొంతమంది ఆ కామెంట్ కూడా చేశారు, మరి తెలియకే కదా జనాలు నష్టపోయారు.
సరేనండి, ఇంకో మామూలు విషయంలోకి వచ్చేస్తాను. కాఫీ పొడి ఉందా? అది మనకి పాత కాఫీ షాపు వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేశారు, ఆ మధ్య ఎప్పుడో చెప్పినట్టున్నాను. అయితే ఏంటంటే తెలుసండి, చాలా రేటు పెంచారు. పావు K G one seventy five. Last నేను కొన్నది ఇంచుమించు లాస్ట్ ఇయర్ అనుకోండి వన్ ఫార్టీ రూపీస్. అప్పటికే పెంచారు. వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ, వన్ థర్టీ నుంచి ఫార్టీ, వన్ ఫార్టీ విపరీతంగా విత్ ఇన్ నో టైం పెంచారనమాట. ఇప్పుడు ఏకంగా వన్ సెవెంటీ ఫైవ్ ఉంది. కానీ క్వాలిటీ కూడా కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది నాకు. నాకు కాంటినెంటల్ కాఫీ ఎలా ఉందో ఇది కూడా అలాగే ఉంది. ఇదివరకు ఖచ్చితంగా తేడా తెలిసేది, బయట కొన్న కాఫీ పౌడరు ఆ ఫ్రాగ్రెన్స్ అరోమా అన్నది తేడా తెలిసేది. ఇప్పుడు అలా తెలియట్లేదు. సరే, ఆఖరిగా ఒక మంచి విషయంతో వీడియో ముగిస్తానండి. ఏంటంటే మనకి రామాయణంలో వనవాసంలో ఉన్నారు కదా సీతారామ లక్ష్మణులు. అయితే అక్కడ మునులందరికీ మహర్షులందరికీ కూడా ఖరదూషణాదులు, ఖరుడు దూషణుడు వీళ్ళ అన్నదమ్ములు, మొత్తం వాళ్ళతో పాటు ఇంకా చాలామంది రాక్షసులు ఆ మహర్షులందరినీ బాధించేవారు జనస్థానంలో. అయితే రామచంద్రుడు ఆ ఖరదూషణాదులందరినీ పద్నాలుగు వేల మందిని సంహరించాడు. అయితే అలా సంహరించగానే సీతామాత వచ్చి ఆయన్ని కౌగిలించుకుందిట. అయితే ప్రేమతో కాదు, ప్రేమాభిమానాలు ఎలాగూ ఉంటాయి. మరి యుద్ధం చేసినందుకు రామచంద్రుడికి కూడా గాయాలు అయ్యాయి కదా, ఆ గాయాలన్నీ తగ్గడానికని కౌగిలించుకుంది. అంటే అలా కౌగిలించుకుంటే గాయాలు తగ్గిపోతాయా అంటే అందరికీ కాదు. సీతామాత ఎవరు? భూజాత. అందుకని ఔషధులన్నీ ఔషధాలన్నీ ఎక్కడి నుంచి పుడతాయి? భూమిలోంచి పుడతాయి. అందుకని భూజాతైన సీతామాత రామచంద్రుని కౌగిలించుకుంటే ఆ గాయాలన్నీ తగ్గుతాయని. ఆ మధ్య వసంత నవరాత్రుల్లో అహోబిల్జీయర్ స్వామి వారు కరీంనగర్లో ప్రవచనాలు చేశారు. అందులో విన్నానన్నమాట నేను. ఇది మొత్తం అన్నీ వినలేదు, అక్కడక్కడ విన్నాను. ఈ విషయం అందులో విన్నాను. అది ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది. బాగుంది కదా. అందరి మీద ఆ రామచంద్రుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.